Hi, welcome to our channel soulsisters vlogs. ఈరోజు టాపిక్ వచ్చేసి శక్తిపీఠాల గురించి. శక్తిపీఠాలు ఎన్ని, అవి ఎక్కడెక్కడ ఉన్నాయని దాని గురించి అయితే తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. దీని గురించి నేనేమైనా తప్పుగా చెప్పినా మీకు ఏమైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే శక్తిపీఠాల గురించి తెలుసుకుందాం. శక్తిపీఠాలు వచ్చేసి పద్దెనిమిది, అవి ఎక్కడెక్కడ ఉన్నాయనేది ఇప్పుడైతే చూద్దాం. శ్రీశైలంలో bramarabhika, కొల్లాపూర్ మహాలక్ష్మి, ఆలంపూర్ జోగులాంబ, ఉజ్జయిని మహాకాళి, శ్రీలంకలో శాంకరీదేవి, కాంచీపురం కామాక్షి, ప్రద్యుమ్న నగరం శృంఖలాదేవి, కోల్కతా గంగాసాగర్, మైసూర్ చాముండేశ్వరి, మాహుర్యం ఏకవీరాదేవి, పిఠాపురం పురుహూతికాదేవి, ఒడిషా గిరిజాదేవి, ద్రాక్షారామం మాణిక్యాంబిక, గౌహటి కామాఖ్యాదేవి, ప్రయాగ్రాజ్ మాధవేశ్వరి, జ్వాలాక్షేత్రం మాధవేశ్వరి, ప్రయాగ్రాజ్ మాధవేశ్వరి, జ్వాలాక్షేత్రం వైష్ణవీదేవి, గయాలో మంగళగౌరి, వారణాసి విశాలాక్షి. సో ఇవే పద్దెనిమిది శక్తిపీఠాలు. శక్తిపీఠాలు ఎట్లా ఏర్పడింది అనేది మనకు తెలుసు. ఏ ఏ ప్రదేశంలో ఏమేమి భాగం పడింది అనే దాని గురించి కూడా తెలుసు. మీకేమైనా దీని గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీకేమైనా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే ప్లీజ్ నాకైతే కామెంట్ చేయండి. నాకు తెలిసిండే ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇంకో వీడియో చేసి పెడతాను. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, soulsisters vlogs.